నమశంకరాయ. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో మీ పిల్లల వివాహ ప్రయత్నాలు ఎన్ని చేసినా సఫలం కావట్లేదా? అన్యోన్య దాంపత్యంలో ఎప్పుడూ సమస్యలే వస్తున్నాయా? ఎక్కువసార్లు డైవోర్స్లు అవుతున్నాయా? అలాగే పెళ్ళై పుష్కర కాలం 10-12 సంవత్సరాలు అవుతున్న సంతానం కలగట్లేదా? అన్నిటికంటే మించి చదువుకున్న చదువుకి తగ్గ ఉద్యోగము, అలాగే సంపాదన ఎంత సంపాదించినా నిలవట్లేదా? మరీ ముఖ్యంగా ఇల్లు కట్టుకోవాలనే కోరిక, సొంతింటి కల నెరవేరట్లేదా? ఆస్తుల విషయంలో తగాదాలు ఏర్పడి కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుందా? రిజిస్ట్రేషన్స్ కావట్లేవా? ఒకటా రెండా, మానవుడు చేసే ప్రతి ప్రయత్నంలో అన్ని ఆటంకాలు, అన్నీ అవుతున్నట్టు అనిపించి దూరం అవ్వడం, దగ్గర దాకా వచ్చి దూరం అవ్వడం, ఇవన్నీ ఉన్నాయి అనంటే మీ యొక్క కుటుంబంలో కుటుంబ సభ్యుల జాతకాలలో 5 రకాల శాపాలు ఉంటేనే ఇలా జరుగుతాయి. ఈ 5 రకాల శాపాల్ని కలిపి ప్రేత దోషము అని అంటారు. స్త్రీ శాపము, గురు శాపము, దైవ శాపము, సర్పశాపము, పితృశాపము. ఈ ప్రేత శాపము ఏ కుటుంబంలో అయితే ఉంటుందో వాళ్ళ అన్నీ అనుకుంటారు, కానీ ఏది నెరవేర్చుకోలేకపోతారు. జీవితంలో ఎదుగుదల ఉండదు. కాబట్టి ఈ ప్రేత దోష నివారణకి ప్రతి నెల మన పీఠమాధ్వర్యంలో ఈ ప్రేతదోష నివారణ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ డిసెంబర్ 23వ తారీఖు రోజున నారాయణుని యొక్క నక్షత్రం శ్రవణ నక్షత్రం, ఈ ప్రేతదోష నివారణ కార్యక్రమం ఆ రోజున జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాడు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనవచ్చు.